దత్త శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇప్పుడు మనం పుత్తూరులో ఉన్నామండి. గట్టుస్వామి అనే అవధూత స్వామి దగ్గర ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ మహాత్ములు తెలుసుకోవాలి, మహాత్ములు తెలుసుకోవాలి. సాధు దర్శనం సర్వ పాప నాశనం. కాబట్టి మనం ఇలాంటి మహాత్ములు వచ్చి దర్శించుకోవడం ఎంతో పుణ్యప్రదమైన స్వామి అనుగ్రహం పొందడం అంటే మామూలు మాటలు కాదు. వీళ్ళందరూ కూడా దత్తాత్రేయ యొక్క అంశాలుగా ఆయన అనుగ్రహంతో, అందరూ భగవంతుని అనుగ్రహంతోనే తీసుకొస్తారు జన్మ, అది వేరే విషయం. కానీ దత్తానుగ్రహంతో వీళ్ళందరూ తీసుకొచ్చారు. కాబట్టి మనము ఇలాంటి మహాత్ములు దర్శించుకుందాము. కాబట్టి స్వామివారిని ఒకసారి మీరందరూ దర్శించుకునేయండి. ఇంకా స్వామివారు అని మన వెంకయ్య స్వామి తాత దగ్గరికి, తర్వాత ఇలా కొన్ని కొన్ని నెల్లూరుకి, ఇలా చోట్ల కూడా కొన్ని చోట్లకు తీసుకెళ్తూ ఉంటారు. నేను ఇదివరకు కూడా ఒకసారి దర్శించుకున్నాను. మళ్ళీ నేను ఒకసారి తాతగారిని మళ్ళీ ఒకసారి చూద్దామనేసి ఇక్కడికి రావడం జరిగింది మీ అందరి కోసం. కాబట్టి తాతగారికి అంటే ఎట్లా అయ్యారు, ఆయన ఆయన అవధూతికి ఎట్లా ఎట్లా మారారు, అంతకుముందు ఏంటి అని చెప్పేసి ఆ ఇంట్లో వాళ్ళ బంధువులనే మనం అడిగి తెలుసుకుందాము. ఒకసారి రా తల్లి, ఒకసారి మీరు తా మీరు స్వామీజీకి ఏమవుతారు? నమస్తే చెప్పండి మన యూట్యూబ్ ప్రేక్షకులకి.
నమస్కారం నమస్కారం అండి అందరికీ. నేను స్వామికి అంటే ఇంటికి కోడలుగా వచ్చాను.
ఓకే.
మా అత్తమ్మ ఎక్కువ సేవ చేసుకున్నారు. మా స్వామికి ఛాయాదేవి.
ఎవరికి? తాతగారికి. అంటే తాతగారు ముందు ఎక్కడ ఉండేవారు?
ఇక్కడే ఉన్నా ఇక్కడే ఉన్నారు. అంటే ఫస్ట్ వాళ్ళ అమ్మగారి ఇల్లు ఇక్కడే.
అంటే కాదు నాన్న, ఇప్పుడు తాతగారు మీకేమవుతారు?
నాకు నాన్న వరుస అవుతారు.
నాన్న వరుస అంటే బంధువులు.
నేను బయట దాన్ని, బంధువులేం కాదు.
అదేలే,
నేను బయట బయట అమ్మాయిని.
బయట అమ్మాయి.
ఉమ్.
ఓకే.
మా అత్తమ్మ ఛాయాదేవి గారు, మా మా మావయ్య గారు, మా మావయ్య గారికి సొంత మా అక్క కొడుకు స్వామి.
ఓహో, తాతగారి సేవ చేసుకుంటూ ఉండేవారు. అదే చెప్పేది బంధువులు అని చెప్పంటే, అంటే బయట వాళ్ళని కాదు, మీరంతా కలిపి బంధువులే అంతే కదా.
ఉమ్. ఉమ్, అంతే.
అది ఇంకా తాతగారి గురించి చెప్పండి.
ఆయన ఎప్పుడూ చిన్నప్పటి నుంచి మామూలుగా మౌనం అని చెప్పేవారు మా అత్తమ్మ.
మౌనంలోనే ఉంటారంట.
చిన్నప్పుడు చే ఆయన తొమ్మిది మా అత్తమ్మకి మ్యారేజ్ అయినప్పటి నుంచి మౌనమే, ఎక్కువ మాట్లాడారు కాదంట.
మౌనం.
వాళ్ళ అక్కయ్య వాళ్ళ ఇల్లు వచ్చి కాళహస్తిలో అక్కడ ఉంది. వాళ్ళ మిల్లులో పనిచేసేవారు స్వామి. అక్కడ వాళ్ళ అక్కయ్య వాళ్ళ ఇంట్లో అక్కడ గోపాల బాబు గోపాల స్వామి గారు ఉన్నారు కదా, ఆహా కాదు కాదు,
పుట్ట పిఠాపురం. గో
పిఠాపురం కాదు, Shivashankar Gopala Baba,
లోబాయి దగ్గర కాళహస్తిలో లోబాయి దగ్గర Shiva Shivashankar Gopal Baba గారని
okay okay okay.
north Indian
ఆయనకి స్వామి చేత భిక్ష ఇచ్చేవాళ్ళు.
స్వామి ఇచ్చేవాళ్ళు భిక్ష.
స్వామి ఇచ్చేవారు.
స్వామి చేత ఇచ్చి వాళ్ళ అక్కయ్య వాళ్ళు ఆయనకి భిక్ష ఇవ్వని చెప్పి చెప్పేవాళ్ళు. అంటే ఆ వైబ్రేషన్స్ వల్ల ఇట్లా అవధూత స్థితి వచ్చిందని చెప్పి మా అత్తమ్మ అన్నారు.
ఓ, మహాత్ముల అనుగ్రహం వల్ల.
కానీ ఉమ్, కానీ మా అత్తమ్మ ఏమంటే
పరంపర అది దత్త అవతారం స్వామి.
మా అత్తమ్మ మా అత్తయ్య గారు ఏమనంటే అసలు అవధూత కాదా అని సెర్చ్ రీసెర్చ్ చేసాము.
పరీక్ష పెట్టారు. ఓకే.
ఆ, నూట గురు చరిత్ర వచ్చి నూట ఎనిమిది సార్లు పారాయణం చేశారు.
మీ అత్తగారు.
అప్పుడు నిదర్శనం ఇచ్చారు స్వామి. నేను ఎవరు అనుకుంటున్నాను అంటే వామనావతారం అవతారంలో కనిపించి మా అత్తమ్మ మూడో పాదం ఆ మీద తల మీద పెట్టినట్టు స్వప్న దర్శనం ఇచ్చారంట మా స్వామి.
అప్పుడు దిగంబరంగా ఉన్నారు స్వామి.
అప్పుడు దిగంబర్
దిగంబరంగా ఉన్నారు స్వామి. స్వామి దిగంబరంగా ఉన్నారు.
ఫోర్టీన్ ఇయర్స్ దిగంబరం.
నా పద్నాలుగేళ్ళు దిగంబరంగా ఉన్నారండి.
ఉమ్.
ఓ
పదాలని దిగంబరము, మౌనం కూడా.
అది మీకు ఫోటో ఇచ్చాను.
మౌనం కూడా.
అంటే ఎవరితో అప్పుడు కూడా
ఇప్పుడు కూడా మాట్లాడరమ్మా?
మాట్లాడు.
మాతో కూడా మాట్లాడరు. ఏమంటే ఒక మాటే, ఏదైనా నీళ్ళు లేదా అగ్గిపెట్టి, ఏమి మీరు నాకేం ఆహారం పెట్టలేదని ఎప్పుడు అడిగింది లేదు.
అంతే. కానీ అందరూ వస్తూ ఉంటారు కదా,
నేను టయానికి పెడతాను, టయానికి పెడతాను.
ఏదో తింటారు.
అంటే ఆయన తినే వస్తువులు ఇప్పుడు దంతాలు అయితే పూర్తిగా ఏం లేదు, ఒకటి కూడా లేదు. అందుకని మెత్తగానే కొంచెం ఆయనకి ఏదైనా తినేదానికి మెత్తగానే వస్తువులన్నీ పెడతాం. స్వామి సేవ అంతే, పూజ.
ఇది కూడా అదృష్టమే కదమ్మా. స్వామి మాతో ఏమన్నా ఒక మాట మాట్లాడతారా స్వామి?
మీరు అడగండి.
ఏనాయనా మీరు చెప్పండి.
ఒక్కసారి ఏమన్నా మాట్లాడతారా తండ్రి?
ఒకసారి అయితే స్వామి కంటిన్యూగా వన్ డే అంతా మాట్లాడారంట. అదే మాట మొన్న నేను పొరపాటు చేశాను, నేను రాసుకుంటే బాగుండు. డే ఒక one day twenty four hours మాట్లాడారంట. మళ్ళీ అంత అది ఏం మాట్లాడాలని తెలియలేదు, అది అర్థం కాలేదు మాకు.
మాట్లాడారా? ఓ
నేను రాసుకుంటే బాగుండు నాయనా అని చెప్పి మా అత్తమ్మ చాలా ఫీల్ అయ్యారు. One day twenty four hours మాట్లాడారు
ఇరవై నాలుగు గంటలు కంటిన్యూగా మాట్లాడుతున్నారు స్వామి.
మాట్లాడారు. మళ్ళీ అంతే, మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఏం ఒక్క మాట కూడా మాట్లాడలేదంట, మౌనమే.
చాలా అద్భుతంగా చెప్పారమ్మా. కొండి స్వామి ఉన్నారు, అందరూ మహాత్ములంతా ఉన్నారు ఇక్కడే. కాబట్టి ఇదంతా కూడా మహాత్ముల నిలయం, మహాత్ముల నిలయం.
మా అత్తమ్మ మామయ్య
ఎవరో ఒకరు కావాలి ఒక స్వామిని వెలుగులోకి రావాలంటే మన మీలాంటి వాళ్ళు ఎవరో రావాలి. కాబట్టి ఈయన దగ్గరికి చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు, స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటారు. స్వామిని చూడండి చక్కగా ఆయన యొక్క మెడలో ఉన్న జాజులు మల్లెలు పరమలించగానే దత్తాత్రేయుడి యొక్క శిఖను, ఆ శిఖ చూడండి ఒకసారి.
జటాజూటం.
జటాజుటం,
కొద్దిగా
ఉన్నాయి.
అట్లా ఉన్నాడు, తీసుకుంటాను.
కూర్చోండి స్వామి.
జటాజుటం బా అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు స్వామి జడలు.
తిరుక్కోను, అటు తిరుగు, అటు తిరుగు,
అసలు అబ్బబ్బా చాలా అద్భుతంగా ఉన్నారు. బంగారు తండ్రి
కూర్చోండి స్వామి.
కూర్చోండి నాన్న.
ఒక్కసారి కూర్చోండి తండ్రి.
స్వయంగా మాస్టర్ గారు
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. కర్పూర కాంతి దేహాయ బ్రహ్మమూర్తిధరాయ చ వేదశాస్త్ర పరిజ్ఞాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. జ జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. స్వామి, మా జన్మ ధన్యమైంది. మీలాంటి మహాత్ముల దగ్గర సిద్ధమంగళ స్తోత్రం చదివితే సిద్ధులు అదృశ్య రూపంలో దీవిస్తారు అని మేము శ్రీపాదవల్లభ చరిత్రలో విన్నాం తండ్రి. కాబట్టి మీ ఎదుట సిద్ధమంగళ స్తోత్రం ప్రత్యక్షంగా పాడే అదృష్టాన్ని మాకు కల్పించారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దో చౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర నృసింహ సరస్వతి మాణిక్య ప్రభ స్వామి సమర్థ షిరిడీవాస గజాన్ మహారాజా తాజుద్దీన్ బాబా రామ్రెడ్డి తాత పోలయ్య స్వామి గోపాల్ బాబా అశోక్ బాబా దిగంబర వెంకయ్య స్వామి దిగంబర దునివాల దాదా దిగంబర గట్టు స్వామి దిగంబర అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర. చూశారు కదండి మన గట్టు స్వామిని. కాబట్టి మీరు ఎవరైనా తిరుపతి దగ్గర వస్తే సాక్షాత్తు స్వామివారిని ఒకసారి మీరంతా కూడా దర్శించుకోవాలని, స్వామి అనుగ్రహానికి పాత్రలవ్వాలని, స్వామి చేత్తో ఊది పెట్టించుకొని అదృష్టాన్ని మనకు స్వామి కలుగు చేశారు. జై గురుదత్త, జై గురుదత్త,
జై బాబా.
జై గురుదత్త. ఒకసారి ఆశీర్వదించండి.